హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి బఠానీని మనం 1 ఇయర్ వరకు ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలో అయితే చూద్దాం. హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి మనం Green Peas పచ్చి బఠానీలని ఎలా స్టోర్ చేసుకోవాలో అయితే చూద్దాం. దీనికోసం మనం ఈ పచ్చి బఠానీని అయితే ముందుగా ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఇలా అన్ని మంచిగా ఒలిచి పెట్టుకున్న తర్వాత ఒక 2-3 టైమ్స్ అయితే వాటర్లో ఇలా మంచిగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఇలా ఒక బౌల్లో అయితే ఈ పచ్చి బఠానీ మునిగేంత వరకు వాటర్ని అయితే తీసుకొని మంచిగా మరగనివ్వాలి. ఇందులో దాంతోపాటు మనం ఒక 2 స్పూన్ల సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి, బీన్స్ ఎక్కువ రోజులు స్టోర్ కావడానికి. అలాగే పచ్చి బఠానీకి మనకి కలర్ అయితే పోకుండా ఉండడానికి ఒక స్పూన్ చక్కెరని కూడా వేసి మంచిగా మరగనివ్వాలి. వాటర్ మరుగుతున్న టైంలోనే మనం ఫ్రిడ్జ్లో అయితే వాటర్ని అయితే చల్ల అయ్యేటట్టు అయితే పెట్టేసుకోవాలి. ఇలా వాటరు మంచిగా మరుగుతున్న టైంలో ఈ పచ్చి బఠానీల్ని అయితే ఈ వేడి నీళ్ళల్లో అయితే ఇలా వేసుకొని మరగనివ్వాలి. స్టోర్ చేయడానికి అయితే మనకి ఈ లోపల ఉన్న గింజలు అయితే పనికిరావు మనకి. ఇలా మనకు నీళ్ళల్లో మంచిగా వేడి అవుతున్న టైంలో అయితే గింజలు, అడుగునున్న గింజలు అయితే అన్నీ పైకి తేలడం అయితే జరుగుతుంది. ఈ పైన తేలుతున్న గింజల్ని అయితే తీసి మనం ముందుగా ఫ్రిడ్జ్లో చల్లారబెట్టుకున్న ఈ వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఈ చల్లని వాటర్ అయితే మనం ఈ వేడి వేడి బీన్స్ వేయడం వల్ల అయితే మనకి ఇవి నార్మల్గా అయ్యేటట్టు అయితేనే మనం అంతవరకే చల్లార్చుకోవాలి. ఇందులో కొన్ని గింజలు అయితే పైకి అయితే తేలి ఉన్నాయి. ఈ పైకి తేలిన గింజల్ని అయితే మనం పడేయకుండా మనం నెక్స్ట్ వండుకునే కర్రీలో అయితే వేసేసుకోవచ్చు. వీటిని అయితే మనం ఎక్కువ కాలం అయితే స్టోర్ చేయలేం కాబట్టి ఈ పైన తేలుతున్న గింజల్ని అయితే తీసేయాలి. అలాగే మనం ఈ లోపల ఉన్న ఈ గింజల్ని అయితే మనం 1 ఇయర్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు.
ఇలా చల్లిళ్ళల్లో వేసుకున్న ఈ పచ్చి బఠానీని అయితే వాటర్ లేకుండా మంచిగా అయితే ఈ జల్లలు లాంటి దానిలో అయితే తీసేసుకొని మనం వాటర్ లేకుండా అయితే చూసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా చేసుకున్న తర్వాత ఈ పచ్చి బఠానీని అయితే ఒక టవల్లో వేసేసుకొని ఫ్యాన్ గాలికి అయితే మంచిగా వాటర్ లేకుండా ఆరనివ్వాలి. వీటిని కొంచెం తుడుచుకున్నా పర్లేదు, ఇలా తుడుచుకొని వాటర్ లేకుండా అయితే మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇలా మనకి మంచిగా ఆరిన తర్వాత అయితే వీటిని ఇలా కవర్లో అయితే స్టోర్ చేసుకొని ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకి 1 ఇయర్ వరకు అయితే వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.